ప్రకృతి అందాలను కనువిందు చేసే ఆభరణాలకు మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్కు సాటి లేదని ప్రముఖ వైద్య నిపుణులు పేర్కొన్నారు. ప్రకృతి అందాలను కనువిందు చేసే బంగారు, రత్న, వజ్రాభరణాల ప్రత్యేక ప్రదర్శన విక్రయాలను ఏలూరు నగరంలోని ప్రముఖ వైద్య నిపుణులు మలబార్ గోల్డ్ అండ్ డైమండ్ షోరూమ్ నందు శనివారం లాంఛనంగా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా doctor Pratyusha, doctor Komali, doctor Lakshmi Sriram, doctor రాజ్యలక్ష్మిలు మాట్లాడుతూ మలబార్ గోల్డ్ అండ్ డైమండ్ షోరూమ్ నందు ఇప్పటి వరకు డివైన్, ఎరా, ప్రెసియా, ఎథ్నిక్స్, హియాన్ స్టార్లెట్ వంటి విభిన్న బ్రాండ్లకు సంబంధించి అద్భుతమైన ఆభరణాలు చూశాం. కానీ వజ్రాభరణాల వినియోగదారుల కోసం తొలిసారిగా విభిన్నంగా ప్రకృతి అందాలను కనువిందు చేసే నువా బంగారు రత్న వజ్రాభరణాలను మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ వారు అందించడం అభినందనీయమని అన్నారు. సముద్రపు అలలను, పచ్చని ఆకులను, ప్రకృతి సౌందర్యాన్ని మైమర్పించే విధంగా మరెన్నో రకాల ఆభరణాలను మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ వారు ఏర్పాటు చేయడం శుభ పరిణామమని అన్నారు. చూసి వెళ్దాం అనుకునేవారు కూడా కొనుగోలు చేసే విధంగా ఈ ఆభరణాలు ఉన్నాయని తెలిపారు. అనంతరం గోల్డెన్ అండ్ డైమండ్స్ డైరెక్టర్ సాహబ్ మాట్లాడుతూ ప్రకృతి ప్రసాదించిన ఆకృతులు, అలలు, వివిధ రూపాలలో అల్లికలు, విలాసవంతమైన ఆభరణాలను నువా కలెక్షన్ ద్వారా రూపొందించబడ్డాయని తెలిపారు. మహిళల మనోభావాలను ప్రతిబింబించే విధంగా ఈ నువా సేకరణను మలబార్ గోల్డ్ అండ్ డైమండ్ షోరూంలో లాంఛనంగా ప్రారంభించడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో showroom manager Prem Kumar, marketing manager Raju, sales మేనేజర్లు రాములు, అమీన్, కస్టమర్స్ సంయుక్త, రోహిణి, నవ్య తదితరులు పాల్గొన్నారు.
మంచి హాస్పిటాలిటీ ఉంటుంది వీళ్ళందరి దగ్గర నుంచి, మంచి సర్వీస్ ప్రొవైడ్ చేస్తారు. వీళ్ళ దగ్గర మంచి బైబ్యాక్ పాలసీ ఉంటుంది. అండ్ డైమండ్ టు డైమండ్ అవ్వనివ్వండి, డైమండ్ టు గోల్డ్ అవ్వనివ్వండి, ఏదన్నా కూడా మీకు మంచి అఫోర్డబుల్ ప్రైజెస్లో ఉంటాయి. అండ్ మీకు ఇన్సూరెన్స్ కూడా వీళ్ళు కల్పిస్తారు. సో అందరూ కూడా ఈ వినియోగాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. కలెక్షన్ కూడా చాలా బాగుంటుంది. ఈ మంత్ 19th నుంచి 24th వరకు ఈ షో జరుగుతుందండి. So I request everyone to utilize this opportunity provided by Malabar Gold and Diamonds Eluru. Thank you so much.
Malabar gold diamonds వాళ్ళు మనకి నోవా కలెక్షన్స్ అని కొత్త డైమండ్స్ని లాంచ్ చేశారు. సో మనందరికీ జనరల్గా డైమండ్స్ గురించి తెలుసు. ఈ నోవా కలెక్షన్ ఏంటంటే న్యాచురల్లీ సంబంధించి అనమాట. మనకి సముద్ర అలలు ఎలా ఉంటాయో అలాగే ఈ మోడల్స్ని అలా నేచర్కి రిలేట్ చేస్తూ డిజైన్ చేశారు. చూడడానికి చాలా బాగున్నాయి. అంటే మనం ఒకసారి వచ్చామంటే ఇంక కొనకుండా వెళ్ళలేము, అంత అందంగా ఉన్నాయి. ఆడవాళ్ళకి కలెక్షన్ గోల్డ్ అంటే చాలా ఇష్టం కదా. ఇప్పుడు ట్రెండ్ ఏంటంటే డైమండ్స్. సో చూసిన వాళ్ళు వదిలిపెట్టి వెళ్లకుండా అలాంటి మోడల్స్ ఉన్నాయి. మనందరికీ చాలా ఇష్టం కాబట్టి ఏలూరు చుట్టుపక్కల ప్రాంతాలు అందరూ కూడా వచ్చి చూడండి. మీరు కొనకపోయినా, కొనకూడదు అని వచ్చినా కూడా వీటిని చూసాక కొనకుండా వెళ్ళలేరు. స్కీమ్ కనీసం అఫోర్డబిలిటీ లేకపోతే స్కీమ్ అన్నా చేసి వెళ్తారు. అంత బాగున్నాయి. మనం ఇప్పుడు వరకు చూడని మోడల్స్ ఇక్కడ కనిపిస్తున్నాయి. అద్భుతంగా ఉన్నాయి కలెక్షన్స్ అన్నీ కూడా. సో ఖచ్చితంగా ఆడవాళ్ళు కాదు, జెంట్స్ వచ్చినా కూడా అట్రాక్ట్ అవుతారు. మీ ప్రియమైన వాళ్ళకి గిఫ్ట్ ఇవ్వడానికి ఖచ్చితంగా తీసుకెళ్తారు. సో తప్పకుండా విజిట్ చేయండి మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్. మీకున్న ఈ అవకాశాన్ని ఖచ్చితంగా వినియోగించుకోండి.